ద్రావిడ విశ్వవిద్యాలయ అధికారులు అనవసరపు వేధింపులు మానుకోవాలని కోరుతూ భాగ్యలక్ష్మి పాత్రికేయులకు సంప్రదించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత కొంతకాలంగా విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు తనపై అనవసరపు వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సుమారు పదిహేడు సంవత్సరాలుగా విశ్వవిద్యాలయంలో తను అటెండర్గా పనిచేస్తున్నానని, గతంలో విశ్వవిద్యాలయ పరిధిలో అవుట్సోర్సింగ్ సిబ్బంది వేతనాల కోసం సమ్మె నిర్వహించిన సంగతి తెలిసిందేనని, అవుట్సోర్సింగ్ సిబ్బంది సమ్మెలో ఉండగా తాను మాత్రం విధులు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కొంతమంది తనపై దాడి చేయగా న్యాయం కోరుతూ తను పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఆనాడు ఇచ్చిన ఫిర్యాదును నేడు వాపస్ తీసుకోవాలంటూ అధికారులు నివేదిస్తున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో తమిళ విభాగంలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న తనను ఇంజనీరింగ్ విభాగానికి మార్చినట్టు అధికారులు తెలిపారని, తన విధులలో భాగంగా ఇంజనీరింగ్ విభాగానికి వెళ్లిన తనను స్వీపర్గా కానీ గార్డెన్గా కానీ విధులు నిర్వహించాల్సిందిగా అధికారులు ఆదేశించినట్లు తెలిపారు.
ఇష్టమని స్ట్రైక్లో ఉంటే కూడా ఉద్యోగం చేస్తూ ఉంటే కూడా నన్ను దౌర్జన్యం చేసి ఆఫీస్ లోపల వచ్చి నన్ను శారీ అంతా ఇప్పి కొట్టి అన్నీ చేస్తే నేను కేసు పెట్టాను. ఆ రోజు నాకు తెలియదు, కింద పడిపోయి ఉంటే మూమెంట్ లేకుండా ఎవరో చేర్పిస్తే కేసు వచ్చి రాసిన్నారు. నేను పోయి కంప్లైంట్ ఇచ్చాను. హాస్పిటల్లో నాలుగైదు రోజులు ఉన్నాను. నాకు న్యాయం కావాలని అడిగి లెటర్ పెడితే ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఆ న్యాయం కావాలంటే మీరు కేసు తీసుకుంటేనే నేను ఆఫీస్లో మా మామూలుగా పెడతాము అని చెప్పి అన్నారు రిజిస్టార్ గారు, వీసీ గారు అందరూ. అప్పటి నుంచి నేను అడుగున్నా కూడా వాళ్ళు పట్టించుకోలేదు, నేను గమ్మున అయిపోయినాను. ఈ మధ్యలో కూడా నన్ను మా ఆయన్ని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళ హార్ట్ పేషెంట్, మమ్మల్ని ఇద్దరిని హింస పెట్టి హింస పెట్టి ఇట్లా చేస్తూ ఉన్నారు. మాకు బతకాలని ఒక ఇది లేదు. లైబ్రరీలో ఏడు సంవత్సరాలు చేశాను, తెలుగు డిపార్ట్మెంట్లో నాలుగు సంవత్సరాలు చేశాను, కెమి ఇది డీన్ ఆఫీస్లో చేశాను. అన్ని రిమార్క్ ఏమని కానీ లేదు నా ఇది. అన్ని చేసినా కూడా ఏం ప్రాబ్లం లేకపోయినా కూడా నేను అంత కష్టపడి కూడా నాకు రెండు వేల ఏడులో నుంచి నేను కష్టపడితే కూడా వాళ్ళు ఏది కానీ ఇది చేసుకోకుండా నాకు చెప్పకుండా చేయకుండా ఇట్లా సీపర్గా పో, గార్డెన్కి పో అనేసి నన్ను వేధించి వేధించి నేను మూడు రోజుల నుంచి నేను హాస్పిటల్ తిరుగుతుండా. ఇప్పుడు కూడా నేను హాస్పిటల్లోనే ఉండాను. నా మూమెంట్ మా ఆయనకి చాలా బాగలేకుండా ఉండారు, నా బిడ్డలు ఉండారు. నేను ఏమన్నా చేసుకుంటా అంటే యూనివర్సిటీలోనే చేసుకుంటాం నేను మా భర్త అని అన్నారు. అది న్యాయం కావాలనేసి నేను వీడియో ఎక్కాను. నేను నాలుగు నెలలు కష్టపడి ఒక్కదాన్నే నా భర్తతో కూడా ఒళ్ళు సరలేదని నేను అన్ని ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లో చేశాను. నేను ఒకటే కష్టపడి చేశాను. ఆ జీతం కూడా నాకు రావడం లేదు, ఆ జీతం కూడా ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళకి అది నిలిపే నాకు ఇవ్వకుండా వాళ్ళకి జీతాలు వేస్తున్నారు. రోజు రోజుకి నన్ను హింస పెడతానే ఉండారు. అప్పటికి మా ఆయన్ని హింస పెడుతూ ఉండారు. మీరు అవసరం లేదు ఈ జాబ్కి టెన్త్ క్లాసు మార్కులు పాస్ అనుమతి లేకుండా అని ఆ మాట కూడా నాకు చెప్పడం లేదు వాళ్ళు. ఏంది నాకు అనుమతి లేకుండా చెప్పకుండా వాళ్ళ ఇష్టానికి సీపర్కి పో, గార్డెన్కి పో అని చెప్పి పేరు రాస్తున్నారు. అది న్యాయం అని నేను న్యాయం కావాలి. యూనివర్సిటీలో రెండు వేల ఏడు నుంచి నేను కష్టపడినాను, ఎవరైనా నాకు న్యాయం జరుగుతుంది అనేసి నేను కోరుతున్నాను.
ఈ పేపర్ వల్ల ఎటు మంచి సమస్య వల్ల నేను బాధపడుకుని నేను ఏదో సరే నేను నేను బతకాలని కూడా లేదు, నాకు అంత ప్రాబ్లంలో ఉండాను. నన్ను ఇట్లా వేధించారు అందరి ముందర, పది మంది ముందర నన్ను ఎట్టంటే అట్లా మాట్లాడిండారు. రిజిస్టర్ గారు, వీసీ గారు, ఇది మాధవ్ నాయుడు గారు, ఇది రఘుపతి గారు, అందరూ నన్ను వేధించి వేధించి ఇరవై నాలుగు గంటలు నన్ను హింస పెడుతూనే ఉండారు. నేను బతకాలని లేదు, నేను యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకోవాలని కోరుతా ఉన్నాను. కానీ జరగకపోతే ఈ జాబ్లో నన్ను మామూలుగా జరిపించాలనే ఇదిలో అదే నేను ఏది అటెండర్గా తమిళ డిపార్ట్మెంట్లో జరుగుతా ఉన్నిందో అదే ఆ మూమెంట్లోనే నన్ను చేర్పించుకొని నడిపిస్తేనే నేను ఒప్పుకుంటాను, లేకపోతే నాకు న్యాయం జరగకపోతే నేను ఏం చేసుకుంటానో నాకే తెలియదు. న్యాయం జరగాలి. నేను వీసీ గారిని, రిజిస్టార్ గారిని, రఘుపతి గారిని, మాధవనాయుడు సార్ గారిని అందరినీ కోరుతా ఉన్నాను. నేను నేను ఎంతో అడుక్కున్నాను, మాకు తెలిసిన వాళ్ళు అనేసి ఎంతో సహాయం అనుకున్నా. ఫస్ట్లో నన్ను చీర ఎత్తి కొట్టినా కూడా నేను యూనివర్సిటీ బయట పోకూడదని నేను గమ్మునున్నాను. ఇప్పుడు నన్ను ఎంత ఏడిపించి అంత బాధ పెట్టించారు. నేను ఇప్పటికీ ఎంత ఫీల్ అవుతున్నాను అంటే నాకు అంత బాధ పెట్టించారు. నిన్న ఏడ్చుకోలేక అంత బాధ పెట్టి నేను భోజనం కూడా లేకుండా ఉన్నాను యూనివర్సిటీలో. ఈ ద్రావిడ యూనివర్సిటీ అంటే నాకు చాలా ఇష్టము. రెండు వేల మేము షార్ట్ అయినప్పటి నుంచి ఉండాము ఎప్పటికీ. ఇప్పటికీ ఈ మధ్యలో ఇట్లా జరుగుతూనే ఉంది, ఒకటి పోతే ఒకటి. నాకు అది ఏమో తెలియదు, ఎవరు కూడా ఉండి ఇచ్చేస్తున్నారో తెలియదు. నాకు ఇంత బాధ పెట్టిస్తున్నారు, మా భర్తకి బాధ పెట్టిస్తున్నారు. మాకు న్యాయం కావాలా. యూనివర్సిటీలో లాస్ట్ వరకు నాకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలనుకోవచ్చు, మీరు చూడాలి. ఏదన్నా జరిగినా కూడా మీరే సాక్షి.
ఓకే.